ఫైనల్లీ షోరూమ్కి అయితే వచ్చినాం అనమాట. సో అక్క కోసం ఒక మంచి చీర అయితే తీసుకుని అయితే బయలుదేరా. Very good.
Bye. Phone చెయ్యా, ఫోన్ చేస్తున్నావా? సరే పోయిరా భద్రంగా. అమ్మకి తీసుకో పైసా ఇచ్చి నువ్వా? పోయిరా, పని చెయ్య అమ్మకి, అమ్మకి పని చెయ్యా, బాగా నేర్చుకో. అంపో.
Hey guys, good morning, welcome back to my new vlog. So friends అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. సో ప్రస్తుతానికి ఇప్పుడు టైం అయితే ఎనిమిది ఇరవై అవుతుంది. సో ప్రస్తుతానికి అందరూ అయితే బయలుదేరేసాం అనమాట. సో పాప కూడా అదిగోండి బయలుదేరేసింది. ఇట్రా డాడీ, నిలబడుకో, ఇద్దరు ప్యాంట్ చూపించా, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పా.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఏ జీన్స్ ప్యాంట్ వేసినారు పాప ఈరోజు. అయ్యో అయ్యో అయ్యో. ప్రస్తుతానికైనా అందరూ బయలుదేరేసాం అనమాట. సో ఎక్కడికంటే మా కోళ్ళింటికి అయితే బయలుదేరాను. నిన్న ఫోన్ చేసింది అనమాట. సో రాఖీ కట్టుకొని బదులారా అనేసి అయితే ఫోన్ చేసింది. నిన్నే పోయి ఉండాలా. సో ఇంకా నిన్న కొద్దిగా పని వల్ల అయితే పోలేదు. ఇంకా ఈరోజు అయితే పోయేసి అయితే కట్టుకొని అయితే వద్దాం. సో వీడియో ఇష్టం అవుతుందన్నమాట. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. సో ఇంకా బయలుదేరాను అనమాట. సో ఇంకా బిన్నే త్వరగా వెళ్ళేసి అయితే మధ్యాహ్నం అంతా తిరుక్కొని రావాలా, అయితే తినేసి అయితే పోవాలన్నమాట.
గొడుగు ఎత్తుకోవాలనా? గొడుగు ఎత్తుకు ఎత్తుకుంటే ఎట్లా అవుతుంది?
గొడుగు వద్దులే, రా మబ్బులు ఎండ ఆవులు ఎత్తుకోసార్లు.
కావాలి ఎత్తుకున్నా.
అయితే మన కోడి పుంజుని అయితే అమ్మేస్తున్నాం అనమాట. సో అది సరిగా మేత తినడం లేదు, అలాగే చాలా బెదిరనమాట. సో అందుకోసం అమ్మేద్దాం అనుకుని అనుకుంటున్నాను. చాలా బెదిరైపోయింది, అసలు మేత కూడా తినేది లేదనమాట.
బ్యాగ్ కిలో
యాభై కిలో వచ్చింది,
బ్యాగ్ కిలో వచ్చి నాలుగు కిలోలు వచ్చేస్తుంది ఇప్పుడు.
ఎంత వస్తుందా?
అది ఎంత వస్తుంది బ్యాగ్? ఒక యాభై గ్రాములు అటు ఇటు అంతే, మహా అయితే అంతే.
సేలే అయింది ఏముంది.
ఎంతనా?
ధనశేఖరం చెప్పలే ఎంత కేజీ?
ఆహా, నాకు చెప్పలే అన్న.
అయితే నగిరిలో ఉన్నాం అనమాట. సో ఆ అక్క వాళ్ళకైతే అరటిపండ్లు, గాజులు అవన్నీ తీసుకోవాలన్నమాట. సో అవి జీవన అయితే తీసుకుంటా ఉంది. నెక్స్ట్ ఫైనల్లీ షోరూమ్కి అయితే వచ్చినాం అనమాట. సో అక్క కోసం ఒక మంచి చీర అయితే తీసుకుని అయితే బయలుదేరా. ఫైనల్లీ చీర అయితే ఓకే అయిపోయింది అనమాట. తీసుకొని అయితే వచ్చేసినాము. ఇదే అనమాట షోరూమ్ వచ్చి. సో రెండు ఫ్లోర్లు ఉంటుంది. శ్రీ సరస్వతి టెక్స్టైల్ అనమాట. ప్రజెంట్ అయితే హోటల్కి వచ్చినాం అనమాట. సో పాప ఆకలి వచ్చేసే ముందుకి ఇంకా తినేసి వెళ్ళిపోదాం ఒకేసారి అనేసి అయితే ఇక్కడ హోటల్కి వచ్చినాము. దగ్గరికి వచ్చేసాం అనమాట. నగిరిలోనే ఉన్నాము ప్రస్తుతానికైతే. సో ఇంకా టిఫిన్ అయితే తినేసాము. సో ఇంకా బయలుదేరి అయితే పోవడమే. పోదామా పోదామా రెడీ? నడు.
ఇప్పుడు దా కూర్చున్న తినేదానికి ఇంట్లో.
అయ్యా అయ్యా
బావా నేను తెల్ల మూడి
నువ్వు సంవత్సరానికి ఒక తూరు వస్తే
మీరా
లైట్లు ఏమే
ఇప్పుడు దా కూర్చున్నా తెల్ల నుంచి తిని.
ఏది ఇదా ఇదా ఏమే
నేను తెల్లా నీకా
ఎవరు?
తెల్లా తెల్ల నేను తెల్ల
ఎప్పుడో వచ్చేస్తానన్నారా మేము నీళ్ళు మూతిలో ఎంత ఎత్తుండది, ఏం చిన్న మూతి అయిపోయి ఉండదా?
ఎవరు కావాలా? వద్దా?
ఇది చరణకి చరణకి తాత లాలా బయట లాలా
కావాలా? నేను తెల్లా నేను తెల్ల. మా అమ్మ తెస్తుంది. ఆదివారం అయితే చాలు
ఏందే
మా అమ్మ తెస్తుంది.
తాగుతాడే లాల్ తాగు లాల్ తాగు తాగో.
లాదాగా
ఇప్పుడు సైలెంట్ ఉంటుంది. రాత్రి చూడేమో అగురుతుంది.
పూలు ఇచ్చినాము, ఆ బడి సబ్ టైమింగ్ పోయినా అవన్నీ తెచ్చుకున్నాము.
లాగు సార్లే
ఇప్పుడు బాగా కనిపిస్తుంది. కనిపిస్తుంది.
అంగిట్లోనే తీసి అంగిట్లో వాడికి కట్టేసి డబ్బు తీసుకుని పోతున్నారు. నేను గడువు వచ్చేసి ఉంటే కట్టేసి పోయిందా?
కొంచెం దూరం ఉంది.
ఆయన కట్టుకుంటాడు, నేనే మర్చిపోయి వచ్చేసి.
వాళ్ళ ఇంట్లో తీసి వాడికి ఉసిరి పొడుగు కట్టేసినారు. ఏ నాయన అంటే నా ఇంట్లో తీసి నాకే కట్టేసి పాప ఏం చేసేవాళ్ళు కాదు.
బిర్రుగందా
కొంచెం దూరంగా ఉంది.
చీర ఏమైనా కట్టుకునేదా? ఏ బాయ్ చెప్పు రేష్మక, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ముద్దు పెట్టు రేష్మక, ముద్దు పెట్ట, ముద్దు పెట్టు రేష్మక, ముద్దు పెట్టు, పెట్టు.
నాకు పెట్టాము ఉమ్ము పెట్టాము ఉమ్ము పెట్టు.
పోదామా? పెడతాను. ఇంకేం, ఎన్నిసార్లు ముద్ద, ఎన్నిసార్లు పెడతాను నీకు ముద్దు?
నీకు లేదు
నువ్వు వాడికి ఇచ్చినావే, నాకు లేదు.
తట్ట అన్నావే, తట్ట అన్నావే, తట్ట డబ్బులు అయిపోయింది, అయిపోయింది.
సౌండ్ తగ్గి, టీవీ టీవీ సౌండ్ తగ్గి.
లే లేదా లేదు, డబ్బు లేవు, డబ్బు లేవు. తట్ట అన్నావే నువ్వు, ఇంకేం తట్ట ఇచ్చినావా? తట్ట పో నువ్వే తట్ట ఇచ్చిన. లే లే,
ఈ అత్తాను.
ఫోన్ చేస్తావా? ఇంటికి పోయి ఫోన్ చేస్తావా?
ఆను
చేస్తావా? ఇస్తాను. ఫోన్ చేస్తావా? హలో అత్త ఫోన్ చేస్తాను అంటావా? ఫోన్ చేస్తావా? ఏమని చేస్తావా?
బాయ్ బాయ్ అన్న,
బాయ్. యాభై రూపాయలు ఇచ్చిందని ముద్ర.
బాయ్. ఇంటికైతే బయలుదేరుతున్నాం అనమాట. సో ఇప్పుడు టైం అయితే మూడు అవుతుంది. సో రాఖీ అయితే కట్టిస్తున్నాను అనమాట మా అక్క దగ్గర అయితే. సో ఇంక ఇంటికైతే బయలుదేరాలా, ఇంకా లేట్ అయిపోతుంది. ఇంక పోయే కొందుకు వన్ అవర్ పడుతుంది అనమాట. ప్రజెంట్ అయితే రాఖీ అయితే కట్టేసుకుని అయితే బయలుదేరేస్తున్నాం. ఏమ్మా
బాయ్ బాయ్. పైసా ఏడా? డబ్బులు ఏడు?
పెట్టుకునిలే, ఇచ్చిందిలే.
డబ్బులా? రా రా, ఇస్తాను మళ్ళీ మళ్ళీ.
పోడత్తాడు పో. రేపు వారంలో పది రోజులు అడ్రస్ తెస్తా కానీ
బాయ్.
ఒక పది రోజులు చిల్లర వస్తుంది. ఫోన్ చేస్తా, ఎస్ఎస్ వచ్చి
ఊరికి చేస్తాము.
నిజంగానే ఫోన్ చేస్తా. ఆదివారం అప్పుడు లీవ్ ఉంటుంది కదా, నగిరికి వస్తా, లేదంటే ఇక్కడికి వస్తాలే, సరేనా? ఇంకేస్తుందా? ఉంటావా? అత్తలు అత్త ఎందుకంటావా?
సరే సరే, దొద్దబ్బా దొద్దబ్బా, కారు లైట్ ఎలా?
ఉంటావా? రేపు వస్తా డాడీ, రేపు వస్తా, ఏడ ఉండు.
సరిపోదు సరిపోదు పోదు పో.
కూర్చొని పెట్టుకో ఆ బిడ్డ ఇక్కడ.
భద్రంగా పోయి కూర్చోబెట్టుకో, పగలగొట్టుకో. బాగా కూర్చో. బాయ్. ఫోన్ చేయా?
రేష్మాకు బాయ్.
ఫోన్ చేస్తావా? సరే పోయిరా భద్రంగా. అప్పచ్చి తీసుకో, పైసా ఇచ్చున్నా. పోయి పని చేయ అమ్మకి, అమ్మకి పని చేయ, బాగా నేర్చుకో. పో.
ఇప్పుడే ఇంటికి వచ్చినాం అనమాట. సో టైం అయితే ఇప్పుడు నాలుగు ఏమవుతుంది. ప్రస్తుతానికి అయితే ఇంటికి వచ్చాను. లైట్గా మబ్బులు వేసుకున్నాం అనమాట. ఎక్కడ వర్షం వచ్చేస్తుంది అనేసి అయితే కొంచెం ఫాస్ట్గా వచ్చాను అనమాట. చరణ్కి కటింగ్ అనేది చేసుకొచ్చినాం. సో ఇంకా రాఖీ కూడా తీసుకొచ్చినాం అనమాట. సో ఫస్ట్ టైం అనమాట మన పాప చరణ్కి రాఖీ కట్టబోతుంది.
కూర్చో
అన్నకి రాఖీ కట్టు, అన్నకి.
కూర్చో కూర్చో కట్టు కూర్చో కూర్చో
కూర్చో కూర్చో, నువ్వు కూర్చో కూర్చో, కడుదు కూర్చో, దో ఎడగడ్దు అన్నకి.
కూర్చో
దేడు అన్న మరి కడుదు కూర్చో.
ఉండు కట్టు ఉండు. అన్నకి బొట్టు పెట్టు, దయ బొట్టు పెట్టు, దయ బొట్టు పెట్టు
అన్నకు బొట్టు పెట్టు.
పెట్టు బాగా పెట్టు, బాగా పెట్టు, బాగా పెట్టు.
వెరీ గుడ్, బాగా పెట్టు, బాగా పెట్టు.
బొంగు
కట్టు అన్నకు రాఖీ కట్టు,
అన్నకి గట్టు
కట్టు. ముడియ్యా, ముడి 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 మై
నోట్లో పెట్టు, అన్నకి అన్నకి నోట్లో పెట్టు,
పెట్టు అన్నకు కొద్దిగా పెట్టు. తుంచు కొద్దిగా తుంచు, అన్నకు కొద్దిగా తినిపించదేడే.
పెట్టు అన్నకి. చాలా
కరిపడదు ఇది
సరే
తీ. Very good, very good. బిడ్డ మేలియా బిడ్డ.
చాలు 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 పోసుకుంటుంది.
Very good.
చాలు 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 చాలు.
అర్జుబే అన్నం పెట్టుకో అన్నకి.
కాలికి దండం పెట్టుకో అన్నకి అన్నకి.
సో ప్రస్తుతానికైతే వీడియో అయితే చూసారు కదా.
లాలా
సో అంకిత పాప కూడా రాఖీ అయితే కట్టేసింది అనమాట చరణ్కి అయితే.
ఇస్తాను.
ఫస్ట్ సార్ అనమాట, చరణ్కి అయితే రాఖీ కట్టింది పాప అయితే. చూసారు కదా, పాపే దిగదీసింది అనమాట. మేమైతే ఏం చెప్పలేదు, పాపే దిగదీసింది అనమాట. సో ఇప్పుడున్న పిల్లకాయలకైతే అలాగా నాలెడ్జ్ అయితే బాగా చిన్నప్పటి నుంచి అయితే నాలెడ్జ్ బాగా వస్తుందన్నమాట. సో మా పాపకైతే దిగదీసేది నేను చెప్పలేదు, తన ఇష్టంగానే వాళ్ళ అమ్మని తోయేసి అయితే దిగదీసింది అనమాట. చాలా హ్యాపీగా ఉంది. సో ప్రజెంట్ నేను కూడా మా అక్క దగ్గర వెళ్ళేసి అయితే రాఖీ కట్టించుకున్నాను అనమాట. సో ప్రస్తుతానికి అందరూ వాళ్ళ వాళ్ళ అక్క చెల్లెలతో రాఖీ కట్టించుకొని సంతోషంగా ఉండాలని అయితే మనం కోరుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ రక్షాబంధన్ అనమాట. సో వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కూడా మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చినా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye.